ఈ లోకంలో ఎంతోమంది తృణీకరించబడిన వారు ఉన్నారు, ఎంతోమంది విసర్జించబడిన వారు ఉన్నారు. మరి తల్లిదండ్రుల చేత విసర్జింపబడిన వారు ఉన్నారు, తల్లిదండ్రులు పిల్లల చేత విసర్జింపబడిన వాళ్ళు ఉన్నారు. మరి ఆ విధంగా ఈ లోకంలో అనేక మంది జరుగుతూ ఉన్నది పిల్లరా. దేవునికి స్తోత్రం. వాటి నుంచి విమోచించబడటానికి దేవుడు మన కోసము మరి తృణీకరించబడ్డాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే ఇక్కడ చదువుదాం, యెషయా 53 అధ్యాయం 3వ వచనం.
అతడు తృణీకరింపబడిన వాడు ఆయన విసర్జింపబడిన వాడును,
అతడు తృణీకరింపబడిన వాడును, మనుషుల వలన విసర్జింపబడిన వాడును ఆయను, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనల్లని వానిగాను ఉండెను.
వ్యసనక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక
అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతేమి.
ఎన్నిక చేయకపోతే.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
చూసారండి, మరి దేవుడు ఆయన నీతిమంతుడే, ఆయనలో ఏ దోషం లేదు, ఏ తప్పు లేదు, ఎటువంటి అవినీతి లేదు. నీతిమంతుడైన దేవుడు ఎందుకు తృణీకరించబడ్డాడు? ఆయన తృణీకరించబడింది ఆయన ఎంత విశ్వాసం ఉంచినప్పుడు. మరి మనము తృణీకరించబడి ఉన్నా, తృణీకరించబడుతున్న జీవితం అనుభవిస్తున్నా మనము స్వేచ్ఛకు గురి చేస్తాడు దేవుడు. మరి తృణీకరించబడిన వారిగా కాక మంచి స్వతంత్ర జీవితం కలవారిగా చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే విసర్జింపబడిన వారు అయినా సరే, మరి ఎవరి చేతనైనా సరే విసర్జింపబడిన వాళ్ళైతే, వదిలివేసిన వారైనా సరే, మరి దేవుని యందు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు మరి స్వతంత్ర జీవితాన్ని జీవించడానికి అవకాశం ఉంటుంది పిల్లారా. అట్లాగే వ్యసనాలు, మరి అనేక మంది లోకంలో వ్యసనాలకు బానిసైపోయి మరి వ్యసనాలు వదలలేక, వ్యసనాలు అంటే ఎన్నో వ్యసనాలు ఉన్నాయి, ఎన్నో వ్యసనాలు, తాగుడు వ్యసనం, పేకాట వ్యసనం, ఇంకా చెడ్డ పని వ్యసనం, ఇట్లాంటి వ్యసనాలు కొన్ని ఉన్నాయి. లోక వ్యసనాలు, శరీర సంబంధించిన వ్యసనాలు అంటారు అంటే. మరి వాటి నుంచి విమోచించబడాలంటే మరి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు పిల్లరా, నువ్వు ఏమవుతావు? వ్యసనాల నుంచి విమోచించబడతావు. ఆ దేవుని వాక్యాన్ని మనం నమ్మాలి.
దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే మనం నమ్ముతామో, నమ్మి ఆయన ప్రకారంగా ఆయన చెప్పినట్లుగా మనం జీవిస్తామో, ఆయన చెప్పినట్లుగా మన జీవితం పొందుతామో, అప్పుడు ఏమవుతుంది? ఆయన చెప్పిన కార్యములన్నీ కూడా మన జీవితంలో జరుగుతాయి. దేవుని వాక్యం మన జీవితంలో జరగాలంటే ఆయన చెప్పినట్లుగా చేయాలి ఖచ్చితంగా. మరి ఖచ్చితంగా ఆయన చెప్పినట్లు చేయకపోతే దాన్ని ఊరికే చదువుకుంటా వినుకుంటా వెళ్ళిపోతే దానివల్ల ఉపయోగం లేదు పిల్లరా. మనలో ఆ వాక్యాన్ని విని గ్రహించినప్పుడు మరి ఏమవుతుంది? అది మనలో ఫలిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే పిల్లరా, మరి ఎంతోమందికి దేవుడు స్వస్థ ఇస్తున్నారు, ఎంతోమందికి బాధ నుంచి విమోచన ఇస్తున్నారు. ఎందుకని? కారణం ఏంటి పిల్లరా? ఎందుకంటే పిల్లరా, యెషయా 53:4 వచ్చిన చూడండి ఒకసారి.
నిశ్చయముగా.
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వల్ల బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం ఆయనను ఎంచితిమి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆయన ఇంత శ్రమపడ్డాడు, ఇంత బాధపడ్డాడు అని అనేక మంది జనం అనుకుంటూ ఉంటారు. దేనికోసం పడ్డాడో తెలియదు. అది కొద్దిగా ఆలోచించాలి పిల్లరా. అందుకని నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. మరి మన యొక్క వ్యసనాలను వహించబట్టి అంత బాధపడ్డాడు ఆయన. మన రోగములను భరించబట్టి మనకు స్వస్థతలు జరుగుతున్నాయి, అనేక బాధల నుంచి విమోచించబడుతున్నాం. మరి ఇక్కడ వివరంగా క్లియర్గా ఉంది కదండి పిల్లారా. దేవునికి స్తోత్రం. ఈ వాక్యాన్ని నమ్మాలి. దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే మనం నమ్ముతామో, ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని నమ్ముతామో అప్పుడు ఇవన్నీ ఇక్కడ రాసినవన్నీ కూడా మన జీవితంలో నెరవేరుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.